బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వారి సహకారంతో ఏర్పాటు చేసినటువంటి క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంపు సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి సంతోషం. లయన్స్ క్లబ్ అత్తిలి శాఖ ఆధ్వర్యంలో ఈరోజు నాగు గారి అధ్యక్షునిగా వారు వివిధ గ్రామాల నాయకులతో ఈరోజు సమన్వయం చేసుకుని ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంపులను ఏర్పాటు చేసి 5 రోజుల పాటు కంటిన్యూస్గా మన మండలంలో చేయటం చాలా అభినందనీయం, సంతోషం. ముఖ్యంగా క్యాన్సర్ అనేది ప్రతి ఒక్కరికి కూడా ఒక భయాందోళనకు గురి చేసేటటువంటి వ్యాధి. కానీ దాన్ని మొదటి దశలోనే మనం ఐడెంటిఫై చేస్తే దాన్ని క్యాన్సర్ని కూడా జయించవచ్చు అనేది ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు దాన్ని లాస్ట్ స్టేజ్లో గుర్తించడం కాకుండా ఫ్రీక్వెంట్గా మనం ఏదైనా దానికి సంబంధించినటువంటి లక్షణాలు, అనుమానాలు ఉంటే మొదటి దశలోనే ఆ స్క్రీనింగ్ ద్వారా ఐడెంటిఫై చేస్తే ఎటువంటి ప్రాణాంతక భయము లేకుండా వారందరూ కూడా పూర్తి ఆరోగ్యంగా, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో జీవించేటటువంటి అవకాశం ఉంది. క్యాన్సర్ అనేది ఒక భయంకరమైన వ్యాధే కాకుండా దాన్ని పూర్తిగా ఫోర్త్ స్టేజ్లో దాన్ని ఐడెంటిఫై చేస్తే భయంతో పాటుగా కుటుంబం మీద ఆర్థిక భారం, వారి కుటుంబాలన్నీ కూడా ఎంతోమంది ఇటువంటి ఆర్థిక భారాన్ని పడి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించి ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఉచితంగా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. సాధారణంగా ఈ టెస్ట్ చేయించుకోవాలంటే మనకి హైదరాబాద్ వెళ్ళాలి, లేకపోతే విజయవాడ వెళ్ళాలి. ఆ విధంగా వెళ్ళినప్పుడు మీకు 5,000 అవుతుంది, ట్రాన్స్పోర్టేషను, అక్కడ ఛార్జెస్ అన్నీ కూడా కలిపి. ఈరోజు అటువంటి ఖర్చు లేకుండా మన గ్రామంలో మన ఇంటి ముందు ఇటువంటి స్క్రీనింగ్, క్యాన్సర్ స్క్రీనింగ్కి సంబంధించి, క్యాన్సర్కి సంబంధించినటువంటి పరీక్షలు చేయించుకోవడానికి మనందరికీ కూడా బస్సు ద్వారా దీన్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈరోజు మనందరం కూడా గమనించాలి. ముఖ్యంగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు వారి శ్రీమతి గారి జ్ఞాపకార్థం ఏర్పాటు చేసినటువంటి బసవతారకం క్యాన్సర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, దీని ద్వారా ఎంతోమంది పేద ప్రజలకి అండగా నిలబడుతూ ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపుతున్నటువంటి సంస్థ బసవతారకం సంస్థ. ఈరోజు దాని చైర్మన్గా నందమూరి బాలకృష్ణ గారు వారి నాయకత్వంలో ఈ హాస్పిటల్ సేవలను మరింత విస్తృతపరిచి ఈరోజు హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ని మన అమరావతిలో కూడా రాబోయే రోజుల్లో ఏర్పాటు చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఆ విధంగా ఈరోజు మనందరం కూడా ఇటువంటి సర్వీసెస్ను ఉపయోగించుకుని మన నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, అదే మనందరి లక్ష్యం. దానికి అనుగుణంగా ఈరోజు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో బల్లిపాడు, కొమ్మర, అదేవిధంగా అత్తిలి, ఇంకా 5, ఆరవల్లి, మంచిలి, ఈ 5 గ్రామాల్లోనూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి దీన్ని మ్యాక్సిమైజ్ చేసుకుని కానీ ఈ బస్సు ఏదైతే వచ్చిందో, ఇక్కడ డాక్టర్లు ఎవరైతే వచ్చారో పరీక్షలు చేయడానికి మనకి 200, 250 మంది వరకు పరీక్షలు నిర్వహించుకోవచ్చు. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆ దిశగా వారందరినీ కూడా మోటివేట్ చేసి ఈ పరీక్షలు చేయించే విధంగా కూడా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఆశా వర్కర్లు ఉన్నారు, మనకి ఏఎన్ఎంలు ఉన్నారు, వారి ద్వారా దానికి సంబంధించి వారిని ఒక 250 మందిని ఎవరికైతే అటువంటిది ఒక ముందుగానే కనుక్కుంటే వారికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆ విధంగా ప్రతి ఒక్కరిని కూడా మోటివేట్ చేయడం. దీంట్లో ఈ క్యాన్సర్ స్క్రీనింగ్లో కేవలం మహిళలకే కాకుండా పురుషులకి మహిళలకి ఇద్దరికి కూడా ఈ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తున్నారు కనుక 250 మందిని మోటివేట్ చేసుకుని ఇక్కడ తీసుకొస్తే ఒక రోజులో 250 చేయొచ్చు కదమ్మా, చేయొచ్చు. కాబట్టి దీన్ని మీరు అందరూ కూడా గమనించి ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని, భవిష్యత్తులో నియోజకవర్గంలో ఉన్నటువంటి 48 గ్రామాలను కూడా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్లు జరిగే విధంగా కూడా మనందరం కూడా కలిసి ముందుకు వెళ్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.